నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. Mega nine TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. వార ఫలితాలలో భాగంగా ఏప్రిల్ పద్నాలుగు నుంచి ఏప్రిల్ ఇరవై ఒకటి వరకు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, పూజించాల్సిన గ్రహము ఏమిటి, పూజించాల్సిన మంత్రం ఏమిటి, పరిహారాలు, సూచనలు ఒక్కొక్క రంగంలో ఉన్న వారికి, విద్యార్థులకు, వ్యవసాయదారులకు, ఉద్యోగస్తులకు, ఇలా ప్రతి రంగంలో ఉన్న వాళ్ళకి ఈ వారమంతా ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితులు కూడా ఎలా ఉండబోతున్నాయి అనే అంశాన్ని ఈరోజు తెలుసుకుందాం. ధనుస్సు రాశి. ఈ రాశిలో వారి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే గురు బలం మీకు చాలా విశేషంగా ఉంది. దాంతో పాటుగా గురువు మీ స్థానంలో అంటే మీ జాతకంలో ఐదవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఎప్పుడైతే ఐదవ స్థానంలో సంచారం చేస్తున్నాడో విద్య, ప్రేమ, సంతానము, మీ యొక్క డ్రీమ్స్ కూడా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఎవ్వరూ వృధా చేసుకునే ప్రయత్నం చేసుకోకండి. దీంతో పాటు అన్ని శుభ ఫలితాలే ఇస్తున్నాడు. దీంతో పాటు బుధుడు కూడా మీకు అత్యంత అనుకూలంగా ఉండబోతున్నాడు. బుధుడు బుద్ధి ప్రదాత, మీకు అన్ని రకాలుగా చాలా చక్కగా ఉండబోతోంది. గురుడు శుభ ఫలితాలతో పాటు సంపదని, ఆ ధనాన్ని, ఐశ్వర్యాన్ని కూడా ఇవ్వబోతున్నాడు. దీన్ని అస్సలు వృధా చేసుకోకండి. అయితే ఆ ఆర్థిక పరంగా ఎవరైతే ఈ రాశిలో ఉండేవారు ఏదైనా ఆర్థిక పరమైన లావాదేవీలు చేసుకోవాలంటే కనుక this is the right time. వెంటనే పెట్టుబడులు పెట్టడం కానీ, డబ్బులు ఏ రకంగానైనా మీరు దాచుకునే ప్రయత్నం చేస్తే అవి ఎక్కువగా వృద్ధి అయ్యే అవకాశం కనబడుతోంది. అయితే విద్యార్థులకు చూసినట్టయితే కనుక పోటీ పరీక్షల్లో వీళ్ళు సక్సెస్ సాధిస్తారు. విదేశీ వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళకు లేదా విదేశాల్లో ఉన్న విద్యార్థులకు శుభప్రదమైన పరిణామాలు ఈ సమయంలో కనబడుతున్నాయి. ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే ప్రమోషన్స్, బదిలీలు, శుభవార్త వినడము, ప్యాకేజీ పెరగడము, ఏరియర్స్ పెరగడము, ఆకస్మిక ధనప్రాప్తి గోచరిస్తున్నాయి. తర్వాత వ్యాపారంగా చూసినట్టయితే మీ యొక్క వ్యాపారము ఇన్నాళ్ళు డల్గా నడిచినట్టునా లేదంటే ఏదో నత్తనడక మాదిరి నడిచినట్టయినా ఈ సమయంలో మీకు విశేషమైన లాభాలు మీరు ఊహించని దగ్గర అంటే పది శాతం మీరు ఊహిస్తే అరవై శాతం వచ్చేటట్టుగా విశేషమైన లాభాలు కనబడుతున్నాయి. పెట్టుబడులు పెట్టాలన్నా, విస్తరించాలన్నా, లేదా కొత్తగా ప్రారంభించాలన్నా, ఏదైనా ఇంకొక ప్రోడక్ట్ని మీ వ్యాపారంలో చేర్చాలన్నా, లేదా వ్యాపారానికి సంబంధించి నేమ్ అంటే వ్యాపార సంస్థ పేర్లు మార్చుకోవాలన్నా వీటన్నిటికీ ఇది కరెక్ట్ సమయం కాబట్టి వెంటనే ఆ ప్రయత్నం చేసుకోండి. దీంతో పాటు ఆ గణాంకాల ఆధారంగా అంటే మీరు వ్యాపార లాభ నష్టాల ఖాతా వేస్తారు కదా, ఆ ఖాతా వేసేటప్పుడు అంటే బ్యాలెన్స్ షీట్ వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఎవరిని నమ్మే ప్రయత్నం చెయ్యకుండా మీ చేత్తో స్వయంగా ఎంత సిస్టంలో చేసినా, ఎంత కంప్యూటర్ మీద చేసినా కానీ ఒక్కసారి మీరు గమనించుకునే ప్రయత్నం చేసుకోండి. మాన్యువల్గా చేసిన వాళ్ళైనా సిస్టంలో చేసిన వాళ్ళైనా తప్పులు దొర్లే అవకాశము, అంటే చివర సున్నా కావచ్చు లేదా చివర మొదల్లో అంకెలు మారడం కానీ చేసినట్టయితే కోట్లలో నష్టాలు వచ్చే అవకాశం ఉంది. అది ప్రత్యేకంగా మీకు చెప్పదగిన సూచన. ఏదైనా పంపించేటప్పుడు బ్యాలెన్స్ షీట్ వేసుకునేటప్పుడు ఒకంత రెండు సార్లు చూసుకునే ప్రయత్నము వ్యాపారస్తులు ఏ బిజినెస్ వాళ్ళైనా సరే చూసుకుని జాగ్రత్తలు తీసుకోండి. అయితే వ్యవసాయదారులకు చూసినట్టయితే కనుక సాగునీటి ప్రాజెక్టులో మద్దతు ఉంటుంది. ఎరువులోకి మీరు చాలా ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి. విత్తనాలు జాగ్రత్తగా చూసి కొనుక్కోండి. ఎరువులు కూడా మంచివి జాగ్రత్తగా చూసుకుని కొనుక్కునే ప్రయత్నం చేసుకోండి. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే మానసిక ప్రశాంతత చాలా చక్కగా ఉంటుంది. దీనితో పాటు గతంలో మీకు ఏదైనా అనారోగ్య సూచనలు ఉంటే కూడా వాటి నుంచి ఉపశమనం పొందే అవకాశం ఈసారి కనబడుతోంది. అయితే కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక అన్యోన్యమైన వాతావరణము, శుభకార్యాలు చేయడము, శుభకార్యాలకు సంబంధించినటువంటి వార్తలు వినడము, మీ అంతటా మీరు శుభకార్యాలు చేయడము, గృహ నిర్మాణం కానీ లేదా కొత్తగా గృహం కొనుక్కోవడం కానీ, వస్తు వాహన భూమి గృహ యోగాలు కనబడుతున్నాయి. దానికి సంబంధించిన ప్రయత్నాలు తక్షణమే చేసుకోండి. దీనితో పాటుగా భార్యాభర్తల మధ్య కానీ విడిపోయిన కుటుంబాలు కానీ తిరిగి మళ్ళా కలిసే అవకాశము, బంధుమిత్రుల్లో అన్యోన్యత గోచరిస్తోంది. ఆ దీంతో పాటు ఎవరైతే వివాహం కోసం ప్రయత్నం చేస్తున్నారో లేదు సంతానం కోసం ప్రయత్నం చేస్తున్నారో ఈ వారం రోజుల సమయము అత్యంత అనుకూలంగా ఉంది. వృద్ధి యోగం కూడా కనబడుతోంది. కాబట్టి తక్షణమే ఆ ప్రయత్నాన్ని మొదలు పెట్టండి. తర్వాత IT రంగంలో హస్తకళలు చూసినట్టయితే కనుక వెబ్ డెవలప్మెంటు, డిజిటల్ మార్కెటింగు ఈ రెండు విభాగాల్లో పనిచేసే వాళ్ళు విశేషమైన లాభాలు, పేరు, ప్రమోషన్స్, ప్యాకేజీ పెరగడము, విదేశాలు వెళ్ళడము, ఇలాంటివన్నీ ఈ రెండు డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళకి కనిపిస్తున్నాయి. కొత్త అవకాశాలు వస్తాయి. వదులుకునే ప్రయత్నం అస్సలు చేయకండి. అయితే ఆ మరి ఒకటి ఏంటంటే మార్కెటింగ్ రంగంలో అంటే హస్తకళల్లో విభాగంలో పనిచేసే వాళ్ళు, హస్తకళలకు సంబంధించిన వాళ్ళు మీ యొక్క మార్కెటింగ్ని ఎక్కువగా పెంచుకునే ప్రయత్నం చేయండి. వినియోగదారుల్ని పెంచుకునే ప్రయత్నం చేయండి. మీ యొక్క డిజైనింగ్ని కొత్త కొత్తగా ఈ మార్కెట్లోకి విడుదల చేసే ప్రయత్నం చేసినట్టయితే మీకు చాలా కలిసి వచ్చే అవకాశం కనబడుతోంది. తర్వాత కాంట్రాక్ట్దారులకు చూసుకున్నట్టయితే ఏదైనా ఒప్పందాల మీద సంతకాలు చెయ్యాలి అంటే కనుక సానుకూలంగా స్పందించండి. జాగ్రత్తగా ఆచి తూచి మీ యొక్క శ్రేయోభిలాషుల యొక్క నిర్ణయాలు తీసుకుని కనుక స్పందించినట్టయితే, సంతకాలు పెట్టినట్టయితే కొంత నష్టానికి కానీ కష్టానికి కానీ దూరంగా ఉండే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోండి. అయితే రాజకీయ నాయకులకు చూసినట్టయితే మద్దతుదారుల నుంచి, అంటే ఎవరైతే మిమ్మల్ని సపోర్ట్ చేస్తారో మద్దతుదారుల నుంచి ప్రోత్సాహం ఉంటుంది. అయినప్పటికీ కొంత జాగ్రత్త తీసుకోండి, గోప్యతను పాటించండి. ఈ వారం రోజుల పాటు జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేయండి. దుందుడుకుతనాన్ని, తొందరగా మాట విసరడాన్ని, ఇలాంటి ప్రయత్నాలు జాగ్రత్తగా చూసుకోండి. అపవాదు పాలయ్యే అవకాశం ఉంది, జాగ్రత్తలు పాటించుకోండి. అయితే సినిమా క్రీడా రంగంలో వాళ్ళకి చూసినట్టయితే కొత్త కొత్త అవకాశాలు రావడము, ఆహ్వానాలు అందుకోవడము, నేషనల్ అంటే క్రీడాకారులకైతే నేషనల్ లెవెల్లో గుర్తింపు పొందే అవకాశము, పతకాలు సాధించే అవకాశం కూడా కనబడుతోంది. అయితే ఈ సినిమా రంగం కానీ టీవీ రంగంలో ఉన్న అన్ని విభాగాల్లో వాళ్లకు ఈ వారము అత్యంత అనుకూలంగా ఉంది. ఆ ప్రయత్నాలు చేసుకోండి. మీరు చెప్పదగిన మంత్రము, మీరు పూజించాల్సిన గ్రహము గురుగ్రహము. గురుగ్రహానికి సంబంధించినటువంటి మంత్రము ఓం బృహస్పతయే నమః. ఈ మంత్రాన్ని గురువారం రోజు ప్రత్యేకించి పదహారు సార్లు, ఈ వారం మొత్తం కూడా పదహారు సార్లు చదువుకునే ప్రయత్నం చేయండి. అయితే మీరు చేయవలసిన పని ఏంటంటే, ఎవరైనా పేద విద్యార్థులకు పుస్తకాలను దానంగా ఇచ్చినట్టయితే అనుగ్రహం పొందే అవకాశం కనబడుతోంది. తర్వాత ఇవ్వవలసిన దానాలు పసుపు, బెల్లము, ఆ పుస్తకాలు, దీనితో పాటు ఆకుపచ్చ వస్త్రాలు కూడా దానంగా ఇచ్చినట్టయితే బుధగ్రహానికి సంబంధించిన విశేషమైన అనుగ్రహాన్ని పొందుతారు. అయితే మీకు కలిసి వచ్చే రంగులు కూడా ఆకుపచ్చే కాబట్టి ఏ నిర్ణయాలు తీసుకోవాలన్నా ఆకుపచ్చ వస్త్రాన్ని ధరించి నిర్ణయాలు తీసుకోండి. అయితే మీకు కూడా ఒక మంచి వృద్ధి మంత్రాన్ని, ఇప్పుడు వృద్ధి యోగం నడుస్తోంది కాబట్టి వృద్ధి మంత్రాన్ని ఇస్తున్నాను. మీకు ఏది వృద్ధి కావాలనుకుంటున్నారో ఆ సంకల్పం చెప్పుకుని ఈ వృద్ధి మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు చదివే ప్రయత్నం చేయండి. ఓం గురవే వృద్ధి దాయకాయ నమః. ఈ మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు మీరు సంకల్పం చెప్పుకొని, నాకు విద్య వృద్ధి కావాలి, లేదా నాకు ధనం వృద్ధి కావాలి, ఇలా మీకేవో ఉంటాయి కదా, అవి చెప్పుకొని ఈ మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు తప్పనిసరిగా చదువుకోండి. ఇది ఈ రాశిలో ఉండేవారికి ఈ చెప్పదగిన గోచార రీత్యా ఫలితాలు, పరిహారాలు, మంత్రాలు, సూచనలు కూడా. నమస్తే.